Bollywood కుర్ర హీరో tiger Shroff ను ట్రాన్స్జెండర్ అంటూ వోడ్కా మత్తులో వీరవాగుడు వాగేసిన వర్మ ఆ ఆడియో క్లిప్పింగ్ సోషల్ మీడియాలోకి రావడంతో అడ్డంగా దొరికిపోయాడు. మందు మత్తులో మాట మీరడం తేలికే కానీ దాన్ని సరిచేసుకోవడం చాలా కష్టం అనే చిన్నపాటి విషయం అంత పెద్ద దర్శకుడికి తెలియంది కాకపోవచ్చు. అయినా జరగాల్సిన దారుణం జరిగిపోయింది. జరగాల్సిందే జరిగింది అనేవాళ్ళు కూడా సోషల్ మీడియాలో చాలామందే ఉన్నారు. కానీ ఈ విషయంలో ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని ఒక వ్యక్తి రియాక్ట్ కావడం సెన్సేషన్ అయింది. తన కొడుకును అంతలేసి మాటలు అనడంతో tiger Shroff తల్లి ayesha shroff తీవ్రంగానే రియాక్ట్ కావడంతో వర్మకు వెనుకడుగు వేయక తప్పలేదు. కుక్కలు అలాగే అరుస్తుంటాయి, కానీ కార్వాన్ మాత్రం ముందుకు సాగుతూనే ఉంటుంది అంటూ సింపుల్గా వర్మను కుక్కతోనూ తన కొడుకును ఏనుగుతోనూ పోల్చేసింది ayesha shroff. ఈ టాపిక్ పై జాకీ ష్రాఫ్ రియాక్ట్ కాలేదు, కానీ tiger Shroff మాత్రం నేను ఇప్పుడిప్పుడే ఇండస్ట్రీలోకి వస్తున్నాను, అతని కామెంట్లపై నేను స్పందించే స్థాయిలో అతడు లేడు కదా అంటూ సైలెంట్గా అయినా స్ట్రాంగ్ రియాక్షన్ ఇచ్చాడు. ఈ వివాదం చిలికి చిలికి గాలివానగా మారడం, తనకు డిఫెండ్ చేసుకునే అవకాశం కూడా లేకపోవడంతో వర్మ ఏకంగా క్షమాపణలు చెప్పే స్థాయికి దిగజారిపోయాడు. tiger Shroff విద్యుత్ జమాల్లకు మాత్రమే కాదు, పనిలో పనిగా తాను ఇన్నాళ్లుగా హింసిస్తున్నానని తెలిసినా కావాలని ఇబ్బంది పెట్టి తెలిసి చేసిన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు కూడా సారీ చెప్పేసి ఇకపై వోడ్కా తాగను అంటున్నాడు. ఇది కూడా ఓ రెండు పెగ్గులు తగ్గడంతో పెట్టిన ట్వీట్ మాత్రమే అని మళ్లీ వర్మ మామూలు స్టేజ్కే వచ్చేస్తాడని నెటిజన్స్ మంచి కాన్ఫిడెన్స్తో ఉన్నారు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.